హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు టాపిక్ వచ్చేసి కోల్డ్ స్టోరేజ్లు నిండినియా, ఎంతవరకు ఖాళీలు ఉంటున్నాయండి, సరుకులు బాగా ఏసీలలో పెడుతున్నారా అనేది టాపిక్. చాలామంది రైతు సోదరులు కూడా గత రెండు వారాల నుంచి కూడా అటు గుంటూరు మిర్చి యార్డుకి అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, అటు కొంతమంది అటు కర్నూలు వైపు, ప్రకాశం, పల్నాడు, ఇటు భద్రాచలం వైపు, ఇటు కృష్ణా జిల్లా వైపు రైతు సోదరులు కూడా కొంత ఫోన్ల ద్వారా కానీ కొంత కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. స్టాకులు ఎంత, పోయిన సంవత్సరం ఇంకా స్టాకులు ఎంత ఉన్నాయి, ఈ సంవత్సరం ఎంత సరుకులు పెట్టారు, ఏసీలలో ఖాళీ ఉంటుందా, మార్కెట్ ఎంతే ఉంటుందా, పరిస్థితులు ఏందండి, ఏసీలు నెలాఖరికల్లా నిండిపోతాయి అంటున్నారు, నిండిపోవచ్చా, మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి అడుగుతాం జరిగింది. రైతు సోదరుల కోసం నేను కూడా నాకు తెలిసిన సమాచారం మేరకు, నేను తెలుసుకున్న నాకు తెలిసిన సమాచారం మేరకు సుమారుగా, ఎందుకంటే కరెక్ట్ లెక్క అనేది ఎక్కడ కూడా రాదు. నేను కొంతమందిని వ్యాపారస్తులు కావచ్చు, కోల్డ్ స్టోరేజ్లు సంబంధించి వాళ్ళందరినీ కూడా కనుక్కొని సమాచారం మీకు తెలియజేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీకు డైలీ చెప్పే విషయమే, లైక్ చేయటం, షేర్ చేయటం, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి అప్డేట్లు ఇస్తూనే ఉంటున్నాను. టాపిక్ వెళ్తే టాపిక్లోకి ముందుగా ఏసీలో స్టాకుల గురించి చూసుకుంటే పోయిన సంవత్సరం కొంత స్టాకులు ఉన్నాయండి. దాదాపు 12-13 లక్షల నుంచి 15 లక్షల దాకా గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోర్లు సంబంధించి గుంటూరు ఇటు చుట్టుపక్కల ఉంటే ఈ సంవత్సరం ఒక ఇప్పుడు వరకు అయితే మొన్నటి వరకు ఒక 45 లక్షలు, టోటల్గా 60 లక్షల దాకా ఇప్పటి వరకు అయితే 60 లక్షలు సరుకులు కోల్డ్ స్టోరేజ్లు స్టాకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా సరుకులు వెళ్తున్నాయి, ఇప్పటికి కూడా సరుకులు వెళ్తున్నాయి. కాబట్టి ఈ సరుకులు మొత్తం వాటికి సంబంధించి పోయిన సంవత్సరం 15 లక్షలు, ఇప్పటికి 45 లక్షలు ఎక్కిన కొంత తాలు ఉండయి. దాదాపు నేను సేకరించిన సమాచారం ప్రకారం 6-7 లక్షల దాకా తాలు, 6-7 లక్షల తర్వాత ఒక ఎరుపు సంబంధించి పోయిన సంవత్సరం దాదాపు ఒక 7-8 లక్షల దాకా, ఈ సంవత్సరం కూడా తాలు ఇవన్నీ కూడా అయితే పెడతాం జరిగింది. సరుకులు వస్తున్నా కొంతమంది రైతు సోదరులకి ఇప్పటికీ కూడా సరుకులు ఈ మార్కెట్ ధరలు పోయిన సంవత్సరం మార్కెట్ ధరలకి ఈ సంవత్సరం మార్కెట్ ధరలకి పొంతన చూసుకొని సరుకులైతే ఎవరో అవసరం రీత్యా కొద్దో గొప్ప వాళ్ళు మాత్రమే అమ్ముకుంటున్నారండి. మిగతా కొంత కొనిపెట్టు స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కానీ మార్కెట్ వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా కొంత రైతు సోదరులు కూడా ఏసీలకే ఎక్కువ శాతం ఏసీల వైపే మొగ్గు చూపిస్తున్నారు. ఏసీలకి సరుకులు అయితే బాగా వెళ్తున్నాయి. ఇప్పటి వరకైతే 60 లక్షలు. కొంతమంది రైతు సోదరులు ఈ నెలాఖరికి నిండిపోయే అవకాశం ఉందా, మార్కెట్ ఇంతే ఉంటే సరుకులైతే ఈ రేట్లకి గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు, అంతే ఉంటుందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. చెప్పలేమండి. మార్కెట్ అనేది పొజిషన్ కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఏ విధంగా ఉంటుంది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అనేది ఎవరు కూడా చెప్పలేరు. పోయిన సంవత్సరం ధరలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ధరలు చూసాం మనం, సగానికి సగం పడిపోవటం జరిగింది. అది ఎక్స్పోర్టు పరంగా కావచ్చు, క్వాలిటీల పరంగా కావచ్చు. ఈ సంవత్సరం మనం కూడా గమనించాం, కొంత క్వాలిటీలు కూడా అనుకున్నంత క్వాలిటీలు మార్కెట్లోకి దిగుబడి రాకపోవటం కూడా, కొంత వర్షాలు లేకపోవటం కూడా తెలిసిన విషయం ప్రతి రైతు సోదరులకు కూడా. కాకపోతే మార్కెట్ అనేది కూడా ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తున్నానండి నేను. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఎప్పుడు కూడా ఒకే విధంగా మార్కెట్ ఉండదు. మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్లో ఉంటుంటుంది. మార్కెట్ పొజిషను ఎప్పుడూ ఒకే విధంగా చెప్పడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్ మీద, మెయిన్ ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే పోయిన సంవత్సరం స్టాకులు కూడా, అంతకుముందు సంవత్సరం స్టాకులు కొద్దిగా గొప్ప 2-3 లక్షలు ఉంటే, పోయిన సంవత్సరం మనకి సీజన్ స్టార్ట్ అయ్యే టైంకి దాదాపు 12 నుంచి 15 లక్షల దాకా స్టాకులు ఉంటాం. ఇప్పటికి ఒక 45 లక్షలు ఏసీలు ఎక్కటం. ఇట్లానే మార్కెట్ ఉంటే ఏసీలు నిండే అవకాశం కూడా ఉన్నాయండి. కానీ ఎప్పుడు నిండుతాయి అనేది మాత్రం అది చెప్పలేము. మార్కెట్ ఏదైనా మూమెంటు మీద ఆధారపడి అవసరమైన వాళ్ళు అమ్ముకోవటం, అవసరమైన వాళ్ళు కొంత కొన్ని స్టాక్ పెట్టుకున్న వాళ్ళు కానీ. కాకపోతే మార్కెట్ అనేది మనకి తేడా వచ్చిన సంగతి తెలిసిన విషయమే. ఒక్క తేజ తప్పితే తేజ మార్కెట్ కొంచెం మార్కెట్ తగ్గినా కొద్దిగా స్టాండర్డ్గా 20,000, 20,200, 300, 20,500 అట్లా స్టాండర్డ్ అప్ అండ్ డౌన్లో నడుస్తూ మనం చూస్తూనే ఉన్నాం. మిగతా రకాలన్నీ కూడా మార్కెట్లో కొద్దిగా సేల్స్ పడిపోవటం, అంటే సేల్స్ అనేది లేకపోతే మార్కెట్ అడావుడి ఉండదండి. ఎప్పుడైతే సేల్స్ తగ్గిద్దో మార్కెట్ కూడా తగ్గుతూ ఉంటుంది పొజిషన్. అంటే సేల్స్ ఉన్నప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. తెలిసిన విషయం, మీకు తెలిసిన విషయం, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను నేను. వ్యాపార లావాదేవీలు ఎక్స్పోర్ట్ పరంగా మార్కెట్ వచ్చినప్పుడు సేల్స్ అడావుడి ఉంటుంది. పైన ఎక్స్పోర్ట్ పరంగా మార్కెట్ లేదనుకోండి, ఎంత సరుకు వచ్చినా గుంటూరు మిర్చి యార్డుకి లక్ష వచ్చినా, 1.5 లక్షలు వచ్చినా, 2 లక్షల టిక్కీ వచ్చినా సేల్స్ అనేది లేకపోతే మార్కెట్లో ఆటోమేటిక్గా మందం, మందం అంటే సేల్స్ తగ్గటం, మార్కెట్ రేట్లు తగ్గటం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి కొంత నాణ్యత మీద, కొంత సరుకులు ఎక్స్పోర్ట్ మీద, కొంత ఈ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు అయితే జరుగుతుంటాయి. ఇదండి. కాకపోతే ఏసీలు అనేవి ఆల్మోస్ట్ 50-50, అంటే 100కి 50%, అంటే 100కి 50% అయితే ఏసీలు చుట్టుపక్కల అయితే చాలా వరకు కూడా కొన్ని స్టోరేజీలు బోర్డు కూడా పెడతాం జరిగిందండి, ఏసీ నిండిపోయిందని చెప్పేసి. ఇదే మార్కెట్ ఉంటే ఏసీలకైతే తరలిస్తున్నారు, మార్కెట్ అనేది చెప్పలేం. కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఏమంటే మార్కెట్ కొంచెం మూమెంట్ ఏమైనా వస్తుందా, ఏంటి పరిస్థితి కొంచెం చెప్పండి అని. ఐడియా ఉండదండి, ఎవరు చెప్పలేరు. ఇది నాకున్న అనుభవం, 30 సంవత్సరాల నుంచి అనుభవం ఉన్నా నేను కూడా చెప్పలేను. ఒకే విధంగా మార్కెట్ అనేది ఉండదు. దాన్ని బట్టి క్వాలిటీలు ఇప్పటికి ఆల్రెడీ మోస్ట్ తగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక 30% క్వాలిటీ ఉన్న మిర్చి అంటే బెస్ట్ డీలక్స్లు, 70% మీడియం క్వాలిటీలు అన్నీ తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీకి సేల్స్ పరంగా అయితే ఈ వారంలో కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ అనేది ఉంది. ఆల్రెడీ కొంతమంది రైతులు అయితే ఇప్పటికే ఏసీలకు వెళ్ళిపోతున్నారు. ఏసీలు అయితే మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఇంకోండి, పోయిన వారానికి ఏసీలకు 60 లక్షలు, ఈ వారం 65 లక్షలు, నెక్స్ట్ వారం 70 లక్షలు, అట్లా ఎంతవరకు ఉందని చేసి నేను గ్యాదర్ చేసి రైతులకు తెలియజేయడం కోసం ప్రతి ఒక్కటి కూడా మీ కళ్ళ ముందు ఉంచుతాను. సెలవు అనేది ఉండదు, అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఆ అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. ఈ కొంచెం తెలియడం కోసం పోయిన సంవత్సరం అయితే 15 లక్షలు స్టాక్ అయితే ఉంది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు అయితే ఒక 45 లక్షలు, టోటల్గా ఒక 60 లక్షల దాకా అయితే ఇప్పుడు వరకు అయితే స్టాక్ అయితే ఏసీలో నిండటం జరిగింది. సగానికి సగం ఏసీలు నిండిపోవటం జరిగింది. ఇదండి. మరొక టాపిక్తో మళ్ళీ రేపు మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డు. ఖచ్చితంగా మాత్రం మెసేజ్ ద్వారా కామెంట్ రూపంలో తెలియచేయండి ఈ వీడియో మీద. రేపు కలుద్దాం. బాయ్.